గుడిలో పూజ జరుగుతూ ఉంటుంది. ఇక పూజ అంతా అయిపోయాక అక్కడ ఉన్న పంతులు గారు అయితే చంచలమ్మ గారు మీరు పెద్దవాళ్ళు, అందుకే మీరే వెళ్ళి అమ్మ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి రండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే సరే అని చెప్పి ఆ దేవుడికి దండం పెట్టుకొని ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర అది గమనించి చంటితో ఇలా అంటూ ఉంటుంది, ఏమండి అత్తమ్మ ఒక్కదాయే ఇప్పుడు ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తుంది, ఆ రౌడీలకి ఇదే సరైన సమయం, వాళ్ళు అత్తమ్మని ఏమైనా చేయవచ్చు, అందుకే ఇప్పుడు మనం ఎలా అయినా అత్తమ్మను కాపాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మీరు అటు నుంచి వెళ్ళండి, నేను ఇటు నుంచి వెళ్తాను అని చెప్పి సింధూర చంటితో అంటుంది. దాంతో చంటి అయితే సరే అమ్మాయి గారు పదండి, మనం ఎలాగైనా సరే అమ్మగారిని కాపాడదామని చెప్పి అయితే వాళ్ళిద్దరూ అలా వెళ్తూ ఉంటారు. ఇంతలో చంచలమ్మ అయితే అలా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ప్రదక్షిణాలు చేస్తూ ఉండగా వెనక నుండి అయితే రౌడీలు చంచలమ్మని ఫాలో అవుతూ వస్తూ ఉంటారు. ఇక సింధూర చంటి అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న చంటి అయితే భయపడుతూ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తాడు. ఇక సింధూర కూడా అక్కడ ఉన్న ఒక పెద్ద కర్రను తీసి వాళ్ళ వెనకే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ అయితే చావు కబురు ఎప్పుడెప్పుడు వినిపిస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అలా విజయమ్మ ఎదురు చూస్తూ ఉండగా రౌడీలు అయితే అక్కడ ఉన్న చంచలమ్మని చంపడానికి ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక సింధూర అయితే అక్కడ ఉన్న పెద్ద కర్రను తీసి ఆ చంచలమ్మను పొడవబోయేవాడి తల మీద గట్టిగా కొట్టేస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఆదినారాయణ ఒక్కసారిగా షాక్ అయ్యి తన ముఖానికి కప్పుకున్న ముసుగును మొత్తం తీసేసి అక్కడే అందరి ముందు నిలబడి ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అలాగే కేశవ ఊర్లో జనం వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న ఆదినారాయణ చేతిలో కత్తి చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక సింధూర అయితే అందరి ముందు ఆదినారాయణ కొట్టి మా అత్తమ్మని చంపాలని చూస్తావా అని చెప్పి బెదిరిస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.